స్టార్టింగ్‌లో.
లేదు, అది తగ్గింది క్రమంగా. అంటే సీట్లు కన్ఫర్మ్ చేయకాకపోవడంతో తగ్గుదల వచ్చింది.
హ్మ్. అవును. అదే. హ్మ్.
అందులో ముఖ్యమంత్రి కాదు అన్నాక.
ఆ! అదే అంటున్నాను. అంతకుముందయితే కొంచెం దగ్గరికొచ్చారు గతంతో పోలిస్తే. ఆ!
వచ్చిన దాన్ని ఈయన చెడగొట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
దాంతో ఇప్పుడు అర్జెంటుగా కుల పెద్దల్ని కలవడం ద్వారా లేదు మనకి ఫ్యూచర్ ఉంటుంది, ఒకళ్ళంటూ ఇప్పుడు ఈ పరిస్థితులు అంటే వీళ్ళు చెప్పే వ్యూహం ఏంటంటే ముందు అసలంటూ ఎస్టాబ్లిష్ చేసుకుంటే తెలుగుదేశాన్ని నమ్ముకుని ఆ తర్వాత మనం మనంగా ఎదగచ్చు, ప్రస్తుతానికి అది అర్థం చేసుకోండి అని ఆ కుల పెద్దల్ని కన్విన్స్ చేయడం, ఆ సందేశాలే పంపించేది.
వీటన్నిటికీ ఒక రకంగా నారా లోకేష్ గారు ఎంతవరకు కారణం అని అనుకోవచ్చు? కుల పెద్దలను పిలవడం గాని, మళ్ళీ వాళ్ళకి దగ్గరయ్యే ప్రయత్నం చేయడం గాని, లోకేష్ గారు ఒక సంప్రాధాన్యత, ఒక మంచి ప్రయారిటీ ఇవ్వలేకపోతున్నారు జనసేనకి లేదంటే పవన్ కళ్యాణ్ గారికి అనేది. అది ఎంతవరకు చిచ్చు అనుకోవచ్చు?
పవన్ కళ్యాణ్ ఎట్లయితే తన వాళ్ళని తను కన్విన్స్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడో, లోకేష్ తన వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం తను చేస్తున్నాడు.
అంటే పవన్ కళ్యాణ్‌కున్నంత స్టామినా, ఆయనకున్నంత మాస్ ఫాలోయింగ్ లోకేష్ గారికి లేదనే కదా పవన్ తెచ్చుకున్నారు. లేనప్పుడు ఆ తరహా ప్రయారిటీ ఇవ్వాలి కదా! అది ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అంటున్నాను నేను.
ఇప్పుడు 40 + 10 = 50 అవుతుంది, కానీ 10 + 40 = 50 అది అవతల వాళ్ళకి.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఉట్టి 10 వెళ్తే లెక్కకి నువ్వు ఉన్న 40ని వదులుకోకూడదు కదా.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ ద్వారా 10 ఓట్లు వస్తాయి అనుకున్నారు, కానీ 40 ఓట్లు పోకూడదు కదా.
హ్మ్. హ్మ్.
లోకేష్ 40 ఓట్లను కాపాడుకుంటున్నాడు.
హుహు.
లోకేష్ మాట ఎందుకు వచ్చింది?
హ్మ్.
పవన్ కళ్యాణ్కి